యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎన్నిసార్లు గద్దించినను లోబడని వాడు తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం అని దేవుని వాక్యం ఉంటుంది. చాలామంది వార్తల్లో చెప్తూ ఉంటారు, హఠాన్ మరణం చెందినాడని. దేవుడు ప్రతి ఒక్క మనిషికి కూడా మరి ఎన్నో అవకాశాలు ఇస్తాడు మార్పులు చెందటానికి, మరి ఎన్నో తప్పులు సరిదిద్దుకోవడానికి ఆయన ఎన్నో అవకాశాలు ఇస్తూ ఉంటాడు. కొన్నిసార్లు దేవుడు కళ్ళ ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. దేవుని వాక్యం ఒక మాట ఉంటుంది దేవుని గ్రంథంలో, ఆయన ఒకసారి మాట్లాడాను, రెండుసార్లు మాట్లాడాను, ఆయనను అది గ్రహింపకుందరని దేవుని వాక్యం ఉంటుంది. దేవుడు కొన్ని హెచ్చరికలు కీడు నుంచి తప్పించడానికి దేవుడు కళ్ళ ద్వారా మాట్లాడతాడు. కొన్నిసార్లు మన సరిదిద్దటానికి కళ్ళ ద్వారా దేవుడు మాట్లాడుతుంటాడు. అవి మనుషులు ఎవరు కూడా గ్రహింపరు. కాబట్టి జ్ఞాపం చేసుకోండి, ఎవరైనా సరే పాపంలో జీవిస్తూ అనేకమైన శిక్షలు దేవుడు పెడుతుంటారు. ఒక శిక్ష, రెండు శిక్షలు, ఒకసారి ఐసీయూకి వెళ్తారు, మళ్ళీ ఇంకోసారి ఐసీయూకి వెళ్తారు. ఈ విధంగా ఐసీయూకి వెళ్ళి వెళ్ళి ఒకసారి రెండుసార్లు ఐసీయూకి వెళ్ళారంటేనే మొత్తం అంతా శుద్ధి అయిపోవాలి, హృదయం అంతా కూడా. ఆ ఐసీ రెండుసార్లు ఐసీయూ నుంచి బయటకు వచ్చారంటే దేవుడు ఇంకొక అవకాశం ఇచ్చినట్టు. ఆ అవకాశంలోనే వాళ్ళ హృదయం అంతా శుద్ధి అయిపోవాలి, పరిశుద్ధంగా జీవించాలి. మరొకసారి పాత స్వభావం బుద్ధులు ఏవి కూడా ఉండకూడదు. ఎవరు కూడా యుక్తి కుయుక్తి తంత్రాలు ఏవి ఉండకూడదు. అవన్నీ ఉంటే పర పర పరిశుద్ధ పట్టణానికి పరలోక పట్టణానికి వెళ్ళరు. పరిశుద్ధత అంటే పరిశుద్ధతే, దానిలో ఏ పొరపాట్లు, తప్పులు, యుక్తి కుయుక్తి కుతంత్రాలు ఏమీ ఉండవు. అసూయ, మా అబద్ధాలు, మోసాలు, ఏ పాపం కూడా ఏలుబడి చేయదు. పరిశుద్ధత అంటే అది పూర్తిగా దేవుని యొక్క పరిశుద్ధ దేవుని యొక్క స్వభావం పరిశుద్ధత మనం కలిగి ఉంటేనే పరిశుద్ధ పట్టణానికి చేరుకుంటాం. లేని యెడల భూలోకంలో విడిచిపెట్టబడతాం. ఆ తర్వాత సాతాను వాడు నరకంలో తీసుకెళ్ళి వేసేస్తాడు. వాడు లాక్కుంటాడు, నరకాన్ని గ్రహించుకుంటాడు, వాడు లోపలికి గ్రహించుకుంటాడు నరకంలోకి. మరి యేసు ప్రభు మరి పరిశుద్ధిని ఎలాగా పరలోక పట్టణానికి ఆకర్షించుకుంటే మరి మధ్యాకాశంలో మనం చేరుకుంటామో, అదేవిధంగా సాతాను మరి పాపులందరూ కూడా మరి ఆకర్షించుకుంటారు. గమనించండి, జ్ఞాపం చేసుకోండి. మీరు ఇంకా నిర్లక్ష్యంగా ఉంటే కనుక దేవుడు పెట్టే శిక్ష మీరు తట్టుకోలేరు. కాబట్టి పాపంలో జీవించే వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని మీరు సరిదిద్దుకోండి. దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు. లేని యెడల మరి ఎన్నిసార్లు గదించి లోపల తిరిగి లేకుండా హఠాత్తుగా నాశనమని దేవుని వాక్యంలో చూసిన విధంగా మరి జరుగుతుంది. ఎంతోమంది సేవకులు కూడా హఠాన్మరణం మరి దుర్మరణం పాలైపోతారు లారీ కింద పడి. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఉండే పొగరు, వాళ్ళు ఉండే గర్వం, వాళ్ళు ఉండే అహంకారం. ఇటువంటి వ్యక్తులు అనేక మంది దుర్మరణం పాడటం నేను చూశాను. కాబట్టి చెప్తున్న ప్రతి ఒక్కరు జ్ఞాపం చేసుకోండి, నిత్యము భయముతో వణుకుతూ జీవించాలి. మరి దే తగ్గింపు స్వభావం కలిగి ఉండాలి. దేవునికి అనుకూలమైన జీవితం జీవించాలి. అప్పుడే దేవుడు వాళ్ళ నిమిత్తమే హర్షిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.